రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలంలో కేంద్రీయ విద్యాలయ నూతన భవనాన్ని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వర్చువల్గా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేంద్రీయ విద్యాలయ రాష్ట్ర assistant commissioner Polavaram Anuradha, principal Seshaprasad, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రస్తుతం ఈ పాఠశాల పీఎం శ్రీ జాబితాలో చేరిందని ప్రిన్సిపల్ తెలిపారు. సిరిసిల్ల జిల్లా ప్రజలకు కేంద్రీయ విద్యాలయం అందుబాటులోకి రావడం వల్ల నాణ్యమైన విద్య అందుతుందన్నారు.
చేసి సిరిసిల్ల పీపుల్కి చాలా మంచి education, CBSE education with community feeling, with humanitarian values, all round development ఇవన్నీ ఇవ్వాలని కేంద్రీయ విద్యాలయ సంఘటన ఉన్న all round development policy, four fold policy మిషన్ని మేము ఫాలో చేసి చేస్తున్నాము. రీసెంట్లీ మా కేంద్రీయ విద్యాలయకి పిఎం శ్రీ కూడా యాడ్ అయింది. ఇప్పుడు మా స్కూల్ కేంద్రీయ విద్యాలయ సిరిసిల్ల కాదు, ఇది పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ సిరిసిల్ల.
నేను ఫస్ట్ క్లాస్ నుండి ఇప్పటి వరకు చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. ఎలా అంటే చాలామంది వచ్చారు టీచర్స్ వేరే వేరే స్టేట్స్ నుండి. ఇంకా చాలా మెమరీస్ ఉన్నాయి నాతోని. Friends, teachers, they all behave like friends. They are not teachers, they are my friends.
Different different states వాళ్ళు వచ్చేవారికి మాకు ప్రతి ఒక్క అనుభవం వచ్చింది. అంటే ప్రతి ఒక్క స్టేట్ టీచింగ్ అవన్నీ మాకు నేర్చుకున్నాం మేము. ఇక్కడ మాకు డిసిప్లిన్ అన్నీ నేర్పించారు. మన ఓన్లీ స్టడీలోనే కాదు, లైఫ్లో ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలని కూడా మా స్కూల్ నేర్పించింది మాకు.